చేస్తున్నారు మీరు ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత మీ రియాక్షన్ షేర్ చేయండి అన్న ఆయన అక్క అంట మన ఫస్ట్ రియాక్షనా లేకపోతే సెకండ్ రియాక్షన్ ఐ డోంట్ నో దెవర్ టూ డిఫరెంట్ రియాక్షన్స్ లైక్ విత్ ఇన్ స్పాన్ ఆఫ్ త్రీ టు ఫోర్ వీక్స్ షుడ్ బి షుడ్ బి టెల్ దెమ్ మరి మొట్టమొదటిసారి వి ఆర్ ప్రెగ్నెంట్ అనే విషయం మాకు డౌట్ వచ్చినప్పుడు తెలిసినప్పుడు చాలా భయపడిపోయాం టూ ఎర్లీ ఆర్ టూ యంగ్ ఏం చేయాలి మాకు తెలియదు మేము ఇంకా రెడీ కాదు దేవుడు ఎందుకని సడన్గా ఇలా ఇచ్చాడు ఏం చాలా కంగారు చాలా భయం పడిపోయాం ఈవెన్ బోత్ ఆఫ్ మేమిద్దరం వీ వెంటూ అ నైస్ ప్లేస్ టు హ్యావ్ డిన్నర్ మంచి రెస్టారెంట్కి మేము డిన్నర్ చేయడానికి వెళ్ళి వీ వర్ ఆల్మోస్ట్ ఇన్ టీ ఇయర్స్ ప్రభువా ఏంటి ప్రభువా ఇంత ఎర్లీగానా ఇంకా చాలా యంగ్ శ్రేష్ట చూసే షీ ట్వంటీ టూ అబౌట్ టు టర్న్ ట్వంటీ త్రీ నేను ట్వంటీ ఫైవ్ అబౌట్ టు టర్న్ ట్వంటీ సిక్స్ విఆర్ సో యంగ్ ఇంత బరువు ఇంత బాధ్యత మాపైన పెట్టేశా వెంట ప్రభు అని మేము చాలా కంగారు చాలా భయపడ్డాం ఐఎమ్ షూర్ దే ఆల్సో వాంట్ హియర్ వాట్ యూ వాంట్ టు సే హౌ హౌ డి యు ఫీల్ ద ఫస్ట్ టైం వెన్ యూ వెన్ వీ గాట్ నో దట్ వ్యూ ఆర్ ప్రెగ్నెంట్ అదే మీరు చెప్పినట్టే హోటల్కి వెళ్ళాం కదా వెన్ వీ వెంట్ దట్ రెస్టారెంట్ ఫుడ్ ఆర్డర్ చేసుకోకముందే చుట్టూ ఎవరైనా ఉన్నారు అని కూడా చూసుకోకుండా ఐ వాస్ క్రయింగ్ ఐ స్టార్ట్ ఇట్ క్రయింగ్ అండ్ యూ స్టార్ట్ ఇట్ కంఫర్టింగ్ మీ లేదు నానా దేవుడు ఇచ్చాడు అంటే హీ విల్ గివ్ అస్ ఓన్లీ ఇఫ్ హీ హ్యాస్ అ ప్లాన్ అని చెప్పి మీరు నన్ను ఓదార్చినప్పుడు కూడా ఐ కుడ్ నాట్ బిలీవ్ మై సెల్ఫ్ ఏంటి అని చెప్పి అయినా సరే నెక్స్ట్ డే వెన్ వెంట్ ఫర్ అ బ్లడ్ టెస్ట్ బికాస్ వాట్ వీ థాట్ వాజ్ మనం రెడీ కాకపోతే దేవుడు మనకి ఇవ్వడు అని చెప్పి ప్రభు రేపు రిజల్ట్ మేము అనుకున్న రిజల్ట్ ఇవ్వనైనా ప్రభు అని మనం ప్రార్థన చేసాం టెక్నికల్లీ ఆన్సర్డ్ అవర్ ప్రేయర్స్ ఎందుకంటే మేము నెక్స్ట్ డే బ్లడ్ టెస్ట్కి ఎర్లీ మార్నింగే లేచి ఎప్పుడు అంత ఎర్లీ మార్నింగ్ లేగాం కానీ అంత ఎర్లీ మార్నింగ్ లేచి మేము బ్లడ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఆ బ్లడ్ టెస్ట్ ఇచ్చాం ఆఫ్టర్నూన్ మాకు రిజల్ట్ వచ్చింది రాగానే నెగిటివ్ అని వచ్చింది మేము చాలా హ్యాపీ అయిపోయాం యూజువల్లీ మాకు అప్పుడు తెలియదండి ప్రెగ్నెన్సీ కోసం ఎంతమంది ఏడుస్తా ఏడుస్తా సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేస్తా ప్రార్థనకి అడుగుతారన్నప్పుడు మేము అది గ్రహించలేకపోయాం వేఆర్ సో యంగ్ సో నైవ్ సో జస్ట్ గట్ మ్యారీడ్ వెంటనే అలా రిజల్ట్ వచ్చేటప్పటికి మేము చాలా కంగారు పడిపోయి చేయకూడని ప్రార్థన మేము చేసాం కానీ దేవుడు మా ప్రార్థన కూడా జవాబు ఇచ్చాడు తర్వాత మేము అమెరికా దేశం ప్రశాంతంగా మేము ట్రావెల్ చేసి అన్ని ఎంజాయ్ చేస్తే మళ్ళీ మాకు డౌట్ వచ్చింది మళ్ళీ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నప్పుడు దేవుడు పాజిటివ్ అనే రిపోర్ట్ ఇచ్చాడు టు బి ఆనెస్ట్ అ టెస్ట్ మనీ ఇన్ మై లైఫ్ మీలో చాలామంది పీసీఓడి ఉంది అని చెప్పి కమెంట్ పెడుతున్నప్పుడు లైవ్ చాట్లో పెడుతున్నప్పుడు నేను ఎంతో భారంతో ప్రార్థన చేస్తానండి మీరు చూసుంటారు ఎందుకంటే ఐ సూన్ యాజ్ ఐ హెట్ ప్యూబర్టీ ఐ కేమ్ టు నో ఐ హ్యావ్ పీసీఓడి అయితే దీనివల్ల ఆర్ మెనీ కాంప్లికేషన్స్ కదా సడన్గా ఫేస్ మారిపోతూ ఉంటుంది సడన్గా మూడ్ స్వింగ్స్ ఉంటా ఉంటాయి సడన్గా హెయిర్ ఫాల్ ఇలా రకరకాల సిమ్టమ్స్ మరి పీసీఓడి ఉన్న సహోదరిలు వారు అందుకనే అంత బాధతో పెడతారేమో అని నాకు అర్థమవుతూ ఉంటుందండి కదా ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది అయితే నాకు కాల్ చేసి లైక్ వన్ ఇయర్ బ్యాక్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా నాకు కాల్ చేసి నీకు పీసీఓడి అంట కదా నీకు పిల్లలు పుట్టరంట కదా అని చెప్పి నన్ను మాక్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఒక సమయంలో అయితే కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో మోకరించి ప్రభు నాకంటూ నాకు ఎప్పుడైనా పెళ్ళి అవుతే కనుక ఐ షుడ్ నాట్ ఆస్క్ ఫర్ అ ప్రేయర్ రిక్వెస్ట్ నాకు ప్రెగ్నెన్సీ ఇవ్వు అని నేను ఇవ్వకూడదు ఎందుకంటే నన్ను మాక్ చేశారు మనుషులు పీసీఓడి వల్ల నాకు పిల్లలు కలుగరు అని చెప్పి అని చెప్పి నేను ప్రార్థన చేసుకున్నానండి ప్రార్థన చేసుకొని ఐ ఫొగాట్ అబౌట్ దట్ లేటర్ ఐ లర్న్ హౌ టు మేనేజ్ మై సిమ్టమ్స్ ఐ లెర్న్ హౌ టు మేనేజ్ పీసీఓడి అయితే తీసుకునే మెడికేషన్ డయట్ అంతా కూడా సెట్ చేసుకున్నప్పుడు ఆల్మోస్ట్ సెట్ అయింది కానీ పెళ్ళవ్వగానే ఇటువంటి రిజల్ట్ వచ్చింది అంటే వీ వర్ లైక్ వీ వీ థాట్ ఆఫ్ ఎంజాయింగ్ కదా మనం చక్కగా అన్ని కంట్రీస్ తిరిగి వీ వాంటెడ్ టు స్పెండ్ టైమ్ టుగెదర్ కదా అని చెప్పి అయినా సరే ఇఫ్ గాడ్ గివ్స్ ఇట్ టు అస్ హీ గివ్స్ ఇట్ టు అస్ విత్ అ ప్లాన్ దేవుడు ఒక ప్రణాళికతోనే మనకిస్తాడు అని చెప్పి ఇది నెగిటివ్ వచ్చిన రోజు నేను మా మమ్మీకి చెప్తూ ఉంటే మమ్మీ అన్నారు అదేంటి నెగిటివ్ వచ్చిందా నేనైతే ప్రార్థన చేస్తుంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు నీకు పుట్టిన వారిని ఆశీర్వదించదను నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించదను అన్న వాగ్దానము నీ కోసం దేవుడు నాకు ఇచ్చాడు అయినా సరేలే దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే మనకు మంచిది అని చెప్పి నన్ను బ్లెస్ చేసి ఊరుకున్నారండి మరి యుఎస్ వెళ్ళిన తర్వాత పాజిటివ్ రాగానే దట్ ఈస్ ద ప్రామిస్ ఐ రిమెంబర్డ్ న్యూయార్క్లో ఉన్నాం మేము అప్పుడు ఎగ్జాక్ట్లీ మాతో పాటు శామీ అన్న శామీ పాచికల్లా అన్న వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతో న్యూయార్క్లో ఉన్నారు ఒక టెస్ట్ తీసుకెళ్ళి టెస్ట్ చేసాం రిజల్ట్ వచ్చింది మాకు డౌట్ వచ్చి వీ టుక్ లైక్ ఆల్ టైప్స్ ఆఫ్ టెస్ట్ అంటే అనలాగ్ డిజిటల్ ప్రతి బ్రాండ్ ఒక పది ఐదో పదో టెస్టులు తీసుకొని అన్ని టెస్టులు చేసుకున్నాం కంగారు పడుతుంది ఏమొస్తుందో రిజల్ట్ అని చెప్పి అన్ని టెస్టులు చేసుకున్న తర్వాత ఏదో తెలియని పీస్ ద ఫస్ట్ టైమ్ యూ షోడ్ మీ ఇంకా ఇదే లాస్ట్ టెస్ట్ బికాస్ కొన్ని నెగిటివ్ వస్తున్నాయి కొన్ని పాజిటివ్ వస్తున్నాయి అప్పటికి సో వీఆర్ సో ఇన్ కన్ఫ్యూజన్ ఏది నమ్మాలో మనకు తెలియట్లా ఇండియాలో ఉన్నప్పుడు బ్లడ్ టెస్ట్ నెగిటివ్ వచ్చింది మళ్ళీ అనోలాగ్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది మళ్ళీ డిజిటల్ టెస్ట్ నెగిటివ్ వచ్చింది సో వీవర్ చాలా స్ట్రెస్ అయిపోయి ఉన్నాం ఇంకా ఆ విషయాన్ని వదిలేసి వీవర్ జస్ట్ మినిస్ట్రీ చేస్తున్నాం అమెరికాలో మంచిగా వాక్యం పరిచయం చేస్తున్నాం మంచిగా మీటింగ్స్కి వెళ్తున్నాం టైం వచ్చినప్పుడు వీవర్ స్పెండింగ్ టైం టుగెదర్ ఎందుకంటే కొత్తగా పెళ్ళయింది ఆ మంత్లోనే మేము యుఎస్ వెళ్ళిపోయాం సో వీ అ గెట్ క్లోజ్ టుగెదర్ మేమిద్దరం కలిసి దేవుని సేవ చేయాలన్నా వీ హ్యావ్ టు గెట్ క్లోజ్ టుగెదర్ అలా మేము మాట్లాడుకుంటూ ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు న్యూయార్క్లో ఐ షుడెన్ సే వేర్ ఐ వేర్ ఐ బట్ ఐ వాస్ ఇన్ ఐ వాస్ ఇన్ ద బాత్రూమ్ అండ్ యూ నాక్ ద డోర్ అండ్ యూ షోడ్ మీ ద రిజల్ట్ అండ్ ఐ వాజ్ ఫిల్డ్ విత్ హ్యాపీనెస్ అండ్ జాయ్ యూ నో హౌ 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 మై రియాక్షన్ వాజ్ చాలా హ్యాపీ అయిపోయానండి అప్పుడు దాకా ఐ డింట్ హ్యావ్ దట్ పీస్ ఇద్దరికీ ఆ పీస్ లేదు కానీ ఆ రోజు ఎందుకో తెలియని ఆనందం అప్పుడే అనిపించింది నిజంగా దేవుడు ఇచ్చే బహుమానం అలా ఉంటుంది కదా ఇట్స్ నాట్ అబౌట్ వాట్ వీ వాంట్ ఇట్స్ అబౌట్ వాట్ హిజ్ ప్లాన్ ఇస్ ఇన్ అవర్ లైఫ్ నిజంగా ఇఫ్ యు వర్ అండ్ ప్రెగ్నెంట్ మనం ఇంత ఘనంగా పరిచయం వాళ్ళం కాదేమో వుడ్ హ్యావ్ బిన్ ట్రావెలింగ్ సో మచ్ ఎందుకంటే ప్రపంచ దేశాలు ఎంతమంది స్నేహితులు ఎంతమంది సేవకులు మనకు తెలుసు దే ఆల్ ఇన్వైటెడ్ అస్ మెనీ కంట్రీస్ మనం వెళ్ళే వాళ్ళమేమో కానీ దేవుడు హీ అస్ టు గ్రౌండ్ అస్ ఇక్కడ ఉండి నువ్వు పరిచర్ చేయి అని చెప్పి మనకి ఎందుకంటే నా గురించి నీకు తెలుసు ఐ కెనాట్ స్టే అట్ వన్ ప్లేస్ ఐ లైక్ ట్రావెలింగ్ కానీ ప్రభు సి హౌ గాడ్ వర్క్స్ ఇన్ మిస్టీరియస్ వేస్ అనే ప్లాన్ని నీ కుమారుని ఇవ్వబోతున్నాను లేకపోతే నీ కూతురిని ఇవ్వబోతున్నాను నీ గర్భఫలం ఇవ్వబోతున్నాను కాబట్టి నువ్వు ఇక్కడ ఉండి చేయని చెప్పి ఇంత ఘనంగా దేవుడు వాడుకుంటున్నాడు ఇట్స్ నాట్ అబౌట్ అవర్ టాలెంట్స్ ఓర్ అవర్ విజ్డమ్ కేవలం ఆయన కృప ఆయన మనల్ని వాడుకున్న రీతి బట్టి ఆయనకి ఎన్నో వందనాలు తెలియజేస్తున్నాం గాడ్ సమ్ టైమ్స్ వెన్ వి ప్లాన్ స్టఫ్ ఫర్ అవర్ సెల్ఫ్స్ గాడ్ సర్ప్రైజెస్ అస్ విత్ హిస్ ప్లాన్స్ మనం చాలా సార్లు మనకు మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా ఇలా ఉంటే బాగున్నా అని చెప్పి కానీ దేవుని సర్ప్రైజ్ ప్లాన్స్ ఆర్ మచ్ మచ్ బెటర్ దెన్ వాట్ వీ ప్లాన్ ఫర్ అర్ సెల్ఫ్స్ ఫస్ట్ టైం ఎంత బాధపడ్డామో సెకండ్ టైం వెన్ వీ టు నో దట్ వీఆర్ ప్రెగ్నెంట్ ఫైనల్గా ఇది చెప్తున్నానండి దిస్ ఇస్ ద అల్టిమేట్ ఆన్సర్ విఆర్ రియలీ హ్యాపీ అండ్ వీఆర్ రియలీ ప్రైజింగ్ గాడ్ ఫర్ దిస్ అమేజింగ్ అనాయింటెడ్ గిఫ్ట్ దట్ ఈస్ గివన్ అస్ ప్రైజ్ గాడ్ ఫర్ దట్ సారీ ఒక సోదరుడు మెసేజ్ ఇలా పెట్టాడు లైవ్లో రెస్టారెంట్ నేమ్ నాకు తెలుసు లేవేంటో అని మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినందుకు లెవెంటో కాదు బ్రదర్ అప్పుడు మేము వైజాగ్లో ఉన్నాం వైజాగ్లో డోంట్ మన సే ద నేమ్ ఆఫ్ ద రెస్టారెంట్ బట్ యా పానేషియన్ రెస్టారెంట్ అది సో యువర్ దేర్ నో ది ఎగ్జాక్ట్ ప్లేస్ ఎగ్జాక్ట్ సీట్ మేము రెండోసారి ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఇండియా తిరిగి వచ్చాక మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళి ఫ్యామిలీతో మేము పార్టీ చేసుకున్నాం అదే ప్లేస్లో కాబట్టి దట్ ఈస్ నాట్ లెవెంటో ఐఎమ్ సారీ మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినందుకు కానీ కాకినాడలో ఉన్న ప్రతిసారి వీ గో టు దట్ ప్లేస్ అది నా ఫ్రెండ్దే హేమంత్ది సో గ్రేట్ ఫుడ్ విజిట్ చేయండి జస్ట్ ప్లగ్ ఇన్ ఫర్ మై ఫ్రెండ్ అంతే దిస్ కైండ్ ఆఫ్ టర్న్ అవుట్ బి అ పాడ్కాస్ట్ యా సో మేము ప్రార్థిస్తున్నాం వీ వాంట్ టు స్టార్ట్ ఎ పాడ్కాస్ట్ సూన్ అని సో దాని గురించి కూడా ప్రార్థించండి ఉపవాస ప్రార్థనలు అయిన తర్వాత వీ విల్ బి స్టార్టింగ్ ఎ పాడ్కాస్ట్ సూన్ అద్భుతమైన డిస్కషన్స్ మేము తీసుకురాబోతున్నాం మా పర్సనల్ లైఫ్ కాదండి పర్సనల్ లైఫ్ కన్నా మించింది దేవుని వాక్యం బిబ్లికల్ పాడ్కాస్ట్ మేము తీసుకురాబోతున్నాం ఎంతోమంది దైవజనులు మేము ఇక్కడ తీసుకురాబోతున్నాం ఎంతోమంది క్రిస్టియన్ బిజినెస్ క్రిస్టియన్ ఆంట్రప్రిన్యూర్స్ క్రిస్టియన్ మ్యూజిషియన్స్ని తీసుకొచ్చి మేము ఆ పాడ్కాస్ట్లో మిమ్మల్ని ఎలా బలపరచాలో మేము ఆలోచించి అవన్నీ తీసుకోబోతున్నాం ఆ నిర్ణయాలు కాబట్టి దాని గురించి మీరు ఆలోచించండి ప్రార్థన చేయండి అంతకంటే ముఖ్యమైన అనౌన్స్మెంట్ ఒకటి ఉంది చాలామంది అన్నయ్య మీరు లైవ్లోనే పెడుతున్నారు ఆఫ్లైన్ ఎందుకని పెట్టట్లేదు చర్చ్లో పెట్టచ్చు కదా అని చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి ఈ ఫ్రైడే రైట్ యా ఈ ఫ్రైడే వాట్ ఇస్ ద డేట్ శుక్రవారం ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఫ్రమ్ సిక్స్ ఓ క్లాక్ రైట్ ఆరు గంటల నుండి మెరకల్ సెంటర్ వైజాగ్లో ఈ ఉపవాస ప్రార్థన చేయబోతున్నాం సో ఇట్స్ గోయింగ్ టు బి ఓపెన్ ఫర్ ఆల్ ఒకవేళ మీరు ఎప్పుడు మెడికల్ సెంటర్ రా రాలేదంటే గూగుల్ సర్చ్ అవే అందరికీ తెలిసిన ప్లేస్ కొన్ని వేలాది మంది ఇక్కడ కలిసి వచ్చి ఆరాధించడానికి వస్తూ ఉంటారు ప్రతి వారం ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం దాదాపు ఎనిమిది వేల మందికి పైగా సంఘం కలిగిన చర్చ్ ఇది వేలాది మంది ఇక్కడ అద్భుతాలు పొందుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి శుక్రవారం ఆ మందిరంలో దైవజన్లు మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి అక్కడ మేము ఆరాధించబోతున్నాం అక్కడ వాక్యం అందించబోతున్నాం అదే కాకుండా ప్రత్యేకంగా మేము ప్రార్థనలు కూడా మీకు చేయబోతున్నాం ఇన్ పర్సన్ కాబట్టి ఆ రోజు రండి దీవెన పొందండి ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకి మెరికల్ సెంటర్ ఎండాడ విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ మర్చిపోకుండా రండి ఆ రోజు లైవ్ కూడా ఉంటుంది లైవ్లో కూడా ఒకవేళ మీరు వేరే దేశం నుంచి కనుక మీరు చూస్తున్నట్లయితే లైవ్లో మీరు పాల్పొందండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక ఆమెన్